Repe bhudhavaram, అలానే akshaya truthiya కూడా. కనుక మర్చిపోకుండా intloki ఈ ఒక్క వస్తువుని తెచ్చుకోండి. ika మీ దశ పూర్తిగా మారిపోతుంది. అంతేకాదు బంగారం కొన్నంత యోగం కూడా కలుగుతుంది. akshaya truthiya అనగానే మన అందరికీ గుర్తుకు వచ్చేది మొట్టమొదటిగా బంగారం. అంటే akshaya truthiya రోజున బంగారాన్ని కొంటే ika వారు బంగారాన్ని ఎప్పుడూ కూడా కొంటూనే ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. కనుక ika akshaya truthiya రోజున బంగారాన్ని కొన్నా, లేదా akshaya truthiya రోజు వెండిని కొన్నా సరే, లేదు ఏదైనా వ్యాపారాన్ని మొదలుపెట్టినా ika akshaya truthiya రోజున బంగారాన్ని చాలామంది కొనాలి అనుకుంటూ ఉంటారు. వెండి లేదా బంగారాన్ని కొనాలి అని అనుకుంటూ ఉంటారు. కానీ akshaya truthiya రోజున వెండి బంగారం కొనాలి అనుకున్నా సరే చేతిలో డబ్బుని ఉంటే మాత్రమే బంగారం కొనాలి. అంతే తప్ప అప్పు చేసి మరీ బంగారం కొనకూడదు. అప్పు చేసి బంగారాన్ని కొనాలి అని ఏ శాస్త్రము చెప్పలేదు. అలానే akshaya truthiya అంటేనే బంగారం కంపల్సరీ కొనాలేమో, అలానే akshaya truthiya రోజున బంగారం కొనడం ముఖ్యం. మనకు సంవత్సరం అంతా ika బంగారాన్ని కొంటూనే ఉంటాము, బంగారానికి లోటు అనేది ఉండదు అని.
ika akshaya truthiya అనగానే మనందరికీ గుర్తుకు వచ్చేది బంగారం మాత్రమే. బంగారం కొనాలి, ఖచ్చితంగా బంగారాన్ని intloki తెచ్చుకోవాలి. బంగారాన్ని intloki తెచ్చుకోవటం వల్ల లక్ష్మీదేవి intloki వస్తుంది అని మనం నమ్ముతూ ఉంటాము. అయితే మనకు ఈ యొక్క లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కలిగి బంగారం అనేది కొంటూనే ఉండాలి. డబ్బుకి లోటు అనేది లేకుండా ఉండకూడదు. డబ్బుని ఎప్పుడూ కూడా సంపాదిస్తూ ఉండాలి అంటే ఖచ్చితంగా మనం ఈ యొక్క akshaya truthiya రోజున intloki ఈ వస్తువులను తెచ్చుకోవాలి. intloki తెచ్చుకున్నటువంటి ఈ వస్తువులు ఏవైతే ఉన్నాయో ఇవి ఖచ్చితంగా కూడా మన దరిద్రాన్ని తొలగిస్తాయి, అదృష్టాన్ని పెంచుతాయి, కటిక దరిద్రుణ్ణి కూడా ధనవంతునిగా మారుస్తాయి అని చెప్పుకోవచ్చు. ika ఈరోజు చాలా పవిత్రమైనటువంటి రోజు. అంటే akshaya truthiya అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటి రోజు. అలాంటి పవిత్రమైనటువంటి రోజున మనం కొన్ని పరిహారాలు చేస్తే విపరీతమైనటువంటి రాజయోగం అనేది పడుతుంది. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ika డబ్బు అనేది మనకు వస్తూనే ఉంటుంది. దరిద్రాలు ఏవైనా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కోట్ల సంపద కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ika వారు జీవితం అనేది మారిపోతుంది. అంతేకాదు వారి జీవితంలో ఎప్పుడూ కూడా కష్టాలు ఉండవు. ముఖ్యంగా ధనం కొనాలి అనేటటువంటి ఆశ ఎవరికైతే ఉంటుందో ఆ ఆశ కూడా తప్పకుండా నెరవేరుతున్నది. అంటే ఆ కోరిక కూడా తప్పకుండా నెరవేరుతుంది. మనలో చాలామందికి బంగారం కొనాలి, వెండి కొనాలి, అలానే ఇంకా మనం డబ్బుని సేవ్ చేసుకోవాలి, ఇంకా ఇంకా డబ్బుని మనం సంపాదిస్తూ ఉండాలి అని అందరికీ ఉంటుంది. అయితే కొంతమందికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది లేక వారి కోరికలు అనేవి నెరవేరకుండా ఉంటాయి. అలా కాకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మనం బంగారాన్ని కొంటూనే ఉండాలి అంటే akshaya truthiya రోజున ముఖ్యంగా లక్ష్మీదేవిని పూజించాలి. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి పరిహారాలను చేయాలి. అంతేకాకుండా లక్ష్మీప్రదమైనటువంటి పరిహారాలను కూడా చేయాలి. ఇలా లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి, అలానే లక్ష్మీదేవికి ఇష్టం అంటే అతి ఇష్టమైనటువంటి పరిహారాలు చేయటం, intloki కొన్ని వస్తువులను తెచ్చుకోవటం, అమ్మవారికి ఇష్టమైనటువంటి దుస్తులు వేసుకోవటం, అమ్మవారిని పూజించటం వంటివి చేయాలి. ఇలా అమ్మవారికి ఇష్టమైనటువంటి దుస్తులను మనం ధరించిన, అమ్మవారికి ఇష్టమైనటువంటివి intloki తెచ్చుకున్న, అమ్మవారి పూజను చేసిన, అమ్మవారికి ఇష్టమైనటువంటి వస్తువులు ఏమిటో కూడా తెలుసుకుందాం. అలానే కొన్ని నియమాలు కూడా akshaya truthiya రోజున తప్పకుండా పాటించాలి. అయితే akshaya truthiya అనేది భారతదేశంలో ఒక పండగ లాంటిది. ఈ రోజున చాలామంది డబ్బు చేతిలో లేకపోయినా అప్పు చేసి మరీ కొంటూ ఉంటారు. కానీ అప్పుని చేసి ఎప్పుడూ బంగారం కొనమని అలానే పూజలు చేయమని ఏ శాస్త్రము చెప్పలేదు. ఉన్న దాంట్లో తృప్తిగా జీవించాలి. అలానే ఉన్న దాంట్లోనే అమ్మవారి పూజలు చేసుకోవాలి. అంతేకాకుండా బంగారం కొనకపోయినా చాలా తక్కువ ధరకి వచ్చేటటువంటి కొన్ని చిన్న చిన్న లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులను intloki తెచ్చుకోవటం వల్ల కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఇక అమ్మవారి యొక్క అనుగ్రహంతో దరిద్రాలు ఖచ్చితంగా కూడా తొలగిపోతాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావాలు సైతం తొలగిపోతాయి. కనుక రేపు akshaya truthiya కనుక మర్చిపోకుండా కూడా ఈ పరిహారాన్ని చేయాలి. అలానే intloki ఈ వస్తువులు తెచ్చుకోవాలి. ముఖ్యంగా రేపు akshaya truthiya రోజున ఉదయాన్నే నిద్రలేవాలి. ఎందుకంటే లక్ష్మీదేవి భూలోకంలో సంచరిస్తుంది. కొన్ని ప్రత్యేకమైనటువంటి పండగ రోజుల్లో లక్ష్మీదేవి భూలోక సంచారం చేస్తుంది. ఆ సమయంలో మనం చేసేటటువంటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా కూడా మనకి మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. ఇలా శుభప్రదమైనటువంటి యొక్క రోజుని మనం, లక్ష్మీప్రదమైనటువంటి రోజుని మనం ఎంతో పవిత్రంగా పండగలా జరుపుకుంటాము. కనుక మనం రేపు akshaya truthiya బుధవారంతో కలిసి వచ్చింది కనుక ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి ఇల్లు తుడిచే నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పుని, కొద్దిగా పచ్చ కర్పూరాన్ని, చిటికెడు పసుపుని వేసి ఇల్లుని తుడిచాలి. ఆ తరువాత ఇల్లుని శుభ్రం చేశాక ఇక వాకిలి కూడా శుభ్రం చేసి వాకిట్లో ముగ్గులను పెట్టాలి. గుమ్మానికి తోరణాలను కట్టాలి. లక్ష్మీదేవిని అలంకరించి పూజించాలి. అంటే అమ్మవారిని పూలతో అలంకరించాలి. ఆ తరువాత అమ్మవారికి ఇష్టమైనటువంటి నైవేద్యాన్ని తయారు చేసి అమ్మవారికి సమర్పించాలి. ఇలా చేసిన తర్వాత ఆ యొక్క అమ్మవారికి ఇష్టమైనటువంటి పరిహారాలను అంటే అమ్మవారికి ఇష్టమైనటువంటి వస్తువులు అన్నీ కూడా అమ్మవారి ముందు పెట్టాలి. అందులో మొదటిగా మనం ఏవైతే గవ్వలు ఉన్నాయో, తామర గింజలు ఉన్నాయో గోమతి చక్రాలు ఉన్నాయో, శంకు ఉందో వీటిని అమ్మవారికి సమర్పించాలి. గవ్వలు, గోమతి చక్రాలు, శంకు, అలానే వీటితో పాటు తామర గింజలు, ఇవి అమ్మవారికి చాలా ఇష్టం. ఇక ఇవన్నీ కూడా అమ్మవారికి సమర్పించాలి. వీటితో పాటు లవంగాలు, యాలకులను కూడా అమ్మవారికి సమర్పించాలి. పచ్చకర్పూరం, చిల్లర కాయిన్స్ని కూడా అమ్మవారి పటం ముందు పెట్టాలి. ఇలా akshaya truthiya రోజున అమ్మవారికి ఇష్టమైనటువంటి ఈ వస్తువులను పెట్టాలి. ఒకవేళ మీ ఇంట్లో గవ్వలు, గోమతి చక్రాలు లేకపోతే akshaya truthiya రోజున intloki తెచ్చుకోవాలి. లేదు ఇవన్నీ మా ఇంట్లో ఉన్నాయి అనుకుంటే దొడ్డు ఉప్పుని తప్పకుండా akshaya truthiya రోజున intloki తెచ్చుకోవాలి. ఆ తరువాత దానిని అమ్మవారికి ఒక కొత్త చిప్పను తీసుకోవాలి, అంటే కొత్త కుండను తీసుకోవాలి, లేదా ఒక గాజు పాత్రను అయినా తీసుకోవాలి. అందులో చిల్లర కాయిన్స్ని కానీ లేదా దొడ్డు ఉప్పుని కానీ పోయాలి. ముఖ్యంగా దొడ్డు ఉప్పుని అదే రోజు intloki తెచ్చుకోవాలి. akshaya truthiya రోజు intloki దొడ్డు ఉప్పుని తెచ్చుకొని ఆ తర్వాత ఆ ఉప్పుని ఒక బౌల్లో పోసి ఆ బౌల్ని అమ్మవారి పటం ముందు పెట్టాలి. అలా పెట్టాక అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం అమ్మవారిని పూజించాలి. అమ్మవారిని మనస్ఫూర్తిగా పూజించిన తరువాత ఇక మన ఇంట్లో అంటే ఎలాంటి చెడు శక్తులు ఉండకుండా ఉండాలి అని అమ్మవారిని వేడుకోవాలి. ఇలా akshaya truthiya రోజున intloki దొడ్డు ఉప్పుని తెచ్చుకొని ఈ విధంగా అమ్మవారి పటం ముందు పెట్టి పూజించి మన మనస్సులో కోరికను చెప్పుకుంటే ఖచ్చితంగా ఆ కోరిక నెరవేరుతుంది. దీనితో పాటు అమ్మవారికి ఉప్పు దీపాన్ని వెలిగించాలి. ఉప్పు దీపం అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఉప్పు దీపం అత్యంత శక్తివంతమైనటువంటిది. కనుక ఉప్పుతో చేసిన అంటే ఉప్పు దీపాన్ని తప్పకుండా వెలిగించాలి. ఉప్పు అనేది లక్ష్మీప్రదమైనటువంటిది. ఉప్పు సముద్రం నుండి వస్తుంది. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది దొడ్డు ఉప్పు. కనుక దొడ్డు ఉప్పుని తప్పకుండా కూడా intloki తెచ్చుకోవాలి. intloki దొడ్డు ఉప్పుని తెచ్చిన తర్వాత అమ్మవారిని పూజించాలి. ఇలా అమ్మవారిని పూజిస్తే తప్పకుండా మన సంపద అనేది రెట్టింపు అవుతుంది. మన దరిద్ర బాధలు తొలగిపోతాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. దుష్టశక్తుల ప్రభావాలు, డబ్బు రాకుండా ఆపే చెడు శక్తులు తొలగిపోయి డబ్బు సంపాదించడానికి ఎన్నో మార్గాలు కనిపిస్తాయి. ఏదో ఒక మార్గం అయితే కనిపిస్తుంది. డబ్బుని మనం సంపాదించడానికి అనేక రకాలైనటువంటి మార్గాలు తప్పకుండా కనిపిస్తూ ఉంటాయి. డబ్బుకు సంబంధించినటువంటి అన్ని రకాల సమస్యలు సైతం తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటిది కనుక ఈ రోజున చేసేటటువంటి ఈ పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా మన దరిద్రాన్ని తొలగిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. మన చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. కనుక ఈ రోజున, ఈ పవిత్రమైనటువంటి రోజున మర్చిపోకుండా కూడా intloki దొడ్డు ఉప్పుని తెచ్చుకోవాలి. ఇక ఇంట్లో మనం కొన్ని పనులు పొరపాటున కూడా చేయకూడదు, ముఖ్యంగా akshaya truthiya రోజున. ఆ పనులు ఏమిటి అంటే గనక ముందుగా అంటే మన intloki మాంసాహారాన్ని అస్సలు తెచ్చుకోకూడదు. మాంసాహారాన్ని ఇంట్లో వండకూడదు, తినకూడదు. కాదని వండినా తిన్నా కష్టాలు దరిద్రాలు తప్పవు అని చెప్పుకోవచ్చు. ఇక దీనితో పాటు akshaya truthiya రోజున మనం మాంసాహారాన్ని తినకూడదు, వండకూడదు. అలానే akshaya truthiya రోజున పొరపాటున కూడా అంటే మనం ఎవరికీ కూడా పాలను కానీ పెరుగుని కానీ చింతపండుని కానీ దానంగా ఇవ్వకూడదు. దానితో పాటు డబ్బుని కూడా అప్పుగా కూడా ఎవ్వరికి ఇవ్వకూడదు. బంగారాన్ని పొరపాటున ఇవ్వకూడదు. బంగారు ఆభరణాలను జాగ్రత్తగా పెట్టుకోవాలి. akshaya truthiya రోజున బంగారం కానీ వెండి కానీ ఎక్కడైనా మిస్ అయినా సరే ఇక అది అశుభ శకునంగా పరిగణించబడుతూ ఉంటుంది. కనుక akshaya truthiya రోజున ఈ యొక్క నియమాలను పాటించాలి. ఇంట్లో మాంసాహారాన్ని వండకూడదు, తినకూడదు. కాదని వండినా తిన్నా కష్టాలు దరిద్రాలు తప్పవు అని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా, ఏప్రిల్ 30వ తారీఖు అంటే రేపు bhudhavaram రోజున akshaya truthiya రోజున intloki తప్పకుండా దొడ్డు ఉప్పుని తీసుకువచ్చి ఉప్పు దీపాన్ని ఇంట్లో వెలిగించి అమ్మవారి పటం ముందు ఒక మట్టి పాత్రలో కానీ గాజు పాత్రలో కానీ దొడ్డు ఉప్పుని పోయాలి. ఇలా చేస్తే అమ్మవారి అనుగ్రహంతో ధనవంతులుగా మారుతారు. కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అష్టదరిద్రాల నుండి కూడా విముక్తిని పొందుతారు. ఇక ఈ యొక్క శక్తివంతమైనటువంటి రోజున మర్చిపోకుండా ఈ పరిహారాలను చేయండి. ఇక తెలుసుకున్నారు కదా, రేపు akshaya truthiya రోజున intloki ఇది tecchukunte ఇక బంగారాన్ని కొంటూనే ఉంటారు. డబ్బుకి బంగారానికి లోటు అనేది అస్సలు ఉండనే ఉండదు అని చెప్పుకోవచ్చు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.